ఓకే, సో అందరూ వచ్చారు, అందరూ సిద్ధంగా ఉన్నారు. అంతకు మించి అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మా జోడీలు సిద్ధంగా ఉన్నారు. So first round for one lakh rupees challenge. So judges, me choice ఏంటి ఫస్ట్ రౌండ్?
కొత్తగా వెరైటీగా ఎవరైతే గెటప్స్ చేసి ప్లస్ dance చేసి ఎంటర్టైన్ చేస్తారో వాళ్ళే ఇవాళ first round winners. Getup రౌండ్తో చూడాలనుంది.
గెటప్లతో ఎంటర్టైన్ చేయమని అడుగుతున్నారు ఫస్ట్ రౌండ్ లో. సో ముందుగా సుధీర్ టీం నుంచా, రష్మి టీం నుంచా?
లేదు, జెంట్స్ ఫస్ట్.
యా, ఎవరు వస్తున్నారు Rashmi?
Govind and Husna.
Okay, so first round లో పర్ఫార్మ్ చేయడానికి వస్తున్నారు Govind and Husna. Let's welcome them.
Hello, mic testing one two three. ఈ రోజు మన ఊరి జాతర చూడడానికి వచ్చిన జనమందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
ముఖ్య అతిథులుగా వచ్చిన మన దొర శేఖర్ మాస్టర్ కి, మన దొరసాని సదా గారికి, మన అన్న సుధీర్ గారికి, మన వదిన రేష్మి గారికి స్వాగతం సుస్వాగతం.
Govind on Husna.
ఓ ముత్యాల రెమ్మ, ఓ మురిపాల కొమ్మ, ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి గుమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ.
నీ చూపులోయమ్మ నీకు సుక్కాలేనమ్మ, సిరి నవ్వులోయమ్మ చంద్రవంకలేనమ్మ, ఓ రాములమ్మ రాములమ్మ.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా,
కరిమబ్బు వరదబ్బు కన్ను గెలిపేనమ్మా,
నువ్వు సింధు మీద సిందేసి సెంగుమంటేనమ్మా,
ఆ జింక పిల్ల పాదాలకు జంకు పుట్టేనమ్మా.
అరే అరే, కరెంట్ పోయింది, జనరేటర్ ఆన్ చేయండి. దొరా దొరా, టేప్ రికార్డు ఖరాబ్ అయింది, క్షమించండి దొరా.
సరే సరే, కానీ కానీ
దొరగారి దొరసాని దీవెనల కోసమని, ఆ దొరగారి దొరసాని నిండు దీవెనల కోసమని, కాళ్ళు ముక్త వాంఛనని వంగినావమ్మ, మూడు కుంచాలిస్తే నిలువెత్తు పొంగినావమ్మా.
దొరగారి పై ఊగే పంకవైనావమ్మా,
దొరసాని కాళ్ళొత్తే దూదివైనవమ్మా,
దేవుడిని వెలిగించే దివ్యమైనవమ్మా.
నలుగురికి తల్లోని నాల్కవైనవమ్మా. కష్టాలు కన్నీళ్ళు ఉంటాయా శానాళ్ళు, కష్టాలు కన్నీళ్లు నిలిచి ఉంటాయా శానాళ్ళు, ఇంకా పొదల మాటు పువ్వుల్లాగా ఒదగాలోయమ్మా, గుబులే లేని గువ్వల్లాగా ఎగరాలోయమ్మా.
పచ్చని అడవి తల్లి పందిరవుతుందమ్మా.
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
సో ముందుగా జడ్జెస్ తో మాట్లాడే ముందు ఇవాళ మన గెస్ట్ జోడీ రేఖా మ్యామ్.
కొరియోగ్రాఫర్ ఎవరు? అదే పాట మేము చేస్తే వేరేలా ఉంటుంది, శేఖర్ మాస్టర్ గారు చేస్తే వేరేలా ఉంటుంది. ఈ జనరేషన్కి మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్. అంటే ఫోక్ అనగానే మనం యూజువల్గా ఫోక్ స్టైల్కి వెళ్ళిపోతాం. ఫిల్మ్లో ఎలాంటిది కావాలో, ఏంటి సిచ్యువేషన్లో వస్తుందో అదే చూపించాలి. కానీ when you're watching us stage మీద చూసేసి కలా వండర్ఫుల్. ఆ గిమ్మిక్స్ కానీ కోఆర్డినేషన్ కానీ మీ ఇద్దరు చాలా బాగా చేశారు.
Thank you ma'am, thank you so much.
Beautiful choreograph.
Thank you ma'am. Sir
Govind, మిమ్మల్ని ఎక్కడో చూశాను నేను, ఎక్కడ చూశాను నేనే చెప్పేస్తాను. మీరు దబాంగ్ వన్ అండ్ దబాంగ్ టూ అని పిక్చర్లో, సల్మాన్ ఖాన్ పిక్చర్లో మీరు కొరియోగ్రాఫర్ ముద్దసర్ ఖాన్ తో వచ్చారు అసిస్టెంట్గా. Am I right?
Yes sir.
Pradeep గారు, govind గారు సల్మాన్ ఫేవరెట్ అనమాట. Govind గారు మూమెంట్ చేస్తేనే ఆ మూమెంటే ఫాలో అవుతారనమాట సల్మాన్ గారు.
Thank you sir, thank you so much.
ఎంత నువ్వు కొరియోగ్రాఫర్ ఏం చేసినా దాన్ని ప్రెసెంట్ చేయాలన్నమాట. దాంట్లోనే ఆ ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. So you guys really presented very well. It was a blockbuster for me definite.
Thank you so much sir.
And నాకు రెండు విషయాలు చాలా నచ్చింది. అమ్మాయి మీ పైన ఉండి మీరు అట్లా టర్న్ చేస్తున్నారు చూడండి, that position. And when she was like that you dived inside.
That was excellent. Fantastic job guys, keep it up.
So Sada garu,
నాకు చాలా బాగా నచ్చినాయి. నేను అంతవరకు నోటీస్ చేయలేదు అక్కడ డీజే బాబు ఉన్నాడు. వాళ్ళు ఎప్పుడు వెళ్ళి అక్కడ ఆడుతున్నారు అప్పుడు అనిపించింది అరే డీజే బాబు, దానివల్ల అవన్నీ ట్రాన్సిషన్స్ అది ఇంకా ప్లస్. అంటే through the concept you incorporated that, very nice. I think మొదటిసారి govind అండ్ husna ని అంటే ఒక చక్కగా కొంచెం ఆ నోటంకి చేసినట్టు husna ని చూడలేదు ఇప్పటి వరకు. సో అది బాగా నచ్చింది. As an act it was like wholesome అంటాం కదా, అలా ఉండేది చేతు. అలాగే చేస్తుండండి. Well done.
Thank you ma'am, thank you so much.
వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Okay Shekhar master,
చాలా బాగుంది.
Thank you, thank you sir.
Expect చేయలే నిజంగా. ఆ సాంగ్ తీసుకుంటే ఏంటి జానపదం ఫోక్ చేస్తారు అనుకున్నాను, అదిరిపోయింది.
Thank you master, thank you so much.
Good show.
Thank you so much master, thank you so much.
but all the best and good luck. Thank you so much.